గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, సూక్ష్మ శరీరము స్థూల శరీరము అంటే చనిపోయిన తర్వాత మనిషి ఎక్కడ పోతున్నాడు, ఏ విధంగా ఉంటున్నాడు, దాని తర్వాత అది ఎక్కడ నరకానికి వెళ్తుందా స్వర్గానికి వెళ్తుందా, తర్వాత మళ్ళీ కొత్త శరీరాన్ని ఎలా ధరిస్తుంది, ఈరోజు ఈ వీడియోలో కొంచెం డిస్కషన్ చేస్తే బాగుంటుందనే విషయంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనకు శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణం అని నాలుగు తనువులు అని చెప్పుకుంటూ వచ్చింది. మనకు రెండు గురించే ఎక్కువ మనకు అవగతం ఉంది. చాలా ప్రపంచకులంతా రెండు గురించే మాట్లాడతారు, స్థూల శరీరము, సూక్ష్మ శరీరం అని. ఈ స్థూల శరీరం అంటే కంటికి కనపడుతుంది, అన్ని కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ కంటికి కనపడుతుంది. డాక్టర్లకు లోపల ఉన్నటువంటి కిడ్నీలు అవి డాక్టర్లకు తెలియబడుతుంది. కానీ సూక్ష్మ శరీరము ఏ విధంగా తెలియబడటం లేదు అన్నట్టు, అంటే కంటికి తెలియబడటం లేదు. అందుకే దాన్ని సూక్ష్మ శరీరము అన్నారు. సూక్ష్మం అంటే కంటికి కనపడదు అది, అందుకని దాన్ని పేరు పెట్టారు. ఆ సూక్ష్మ శరీరంలో ఏముంటాయంటే మనసు, బుద్ధి, చిత్తం, అహంకారము, పాపము, పుణ్యం అన్నీ దాంట్లో పీడై ఉంటాయి అన్నట్టు. గత జన్మ సారము, ఈ ఇప్పుడు ప్రారంభం జరిగేటి అన్నీ కూడా దాంట్లో పీడై ఉంది కాబట్టి అది మనకు తెలియటం లేదన్నట్టు. సూక్ష్మంగా ఉంది కాబట్టి మనము కంటికి కనపడదాని గురించి ఆచరిస్తున్నాం కనుక అది సూక్ష్మంలో ఏం జరుగుతుంది మనకు తెలియటం లేదు. అందుకే మనకన్నా పెద్దవాళ్ళ దగ్గర కానీ గురువుల దగ్గర కానీ పోవటం జరుగుతుంది అన్నట్టు. ఇప్పుడు ఈ విధంగా దాన్ని మళ్ళీ మార్చుకోవడానికి అస్తవ్యస్తంగా ఉంటారు కొంతమంది, నిశ్చలత్వం కోల్పోయి ఉంటారు. ఇవన్నీ కారణం ఏంటంటే కేవలం మన సూక్ష్మ శరీరానికి సంబంధించినటువంటి విషయమే అది. ఆ మనసు నిశ్చలత్వం లేదు, పరిగెడుతుంది. ఆ సూక్ష్మ శరీరం కూడా బ్లాక్ దెబ్బలతో ఉంది కాబట్టి మనకు అది తెలియటం లేదు. కనుక మనము ఇప్పుడు అంతా చాలామంది ఏం చేస్తారంటే దాన్ని నిశ్చలపరచడానికి గుళ్ళ పోవటము, గోపురాలు, గుళ్ళు, గోపురాలు, పూజలు, పునస్కారాలు, ధ్యానాలు ఇవన్నీ కూడా దేని గురించి చేస్తారంటే మనసు గురించే చేస్తారు. సూక్ష్మ శరీరంలో వైట్నెస్ వచ్చిందంటే అప్పుడు అక్కడ మన మనసు కూడా నిశ్చల అవుతుంది. దాన్ని చిత్తప్రజ్ఞ లక్షణము అంటారు. అదే దానికి గురువు కంపల్సరీ కావాలి. ఈ విధంగా ఉంది అన్నట్టు. ఇప్పుడు మనము ఇవన్నీ చేసిన తర్వాత పుట్టినప్పటి నుండి సత్యంత వరకు మనం ఏవేవి ఆచరిస్తున్నామో, ప్రారంభంలో ఏ విధంగా ఉన్నామో, మన కర్మలన్నీ కూడా ఆ సూక్ష్మ శరీరంలో పీడవుతాయి. మన సిమ్లో ఎలా పీడ్ చేసినామో అట్లా మనకు పీడ్ అవుతాయి అన్నట్టు. పీడైన తర్వాత మనము దాన ధర్మాలు <clears throat> అవన్నీ బాగా చేసినటువంటి వాళ్ళకు, సద్భావంతో ఉండి చేసి పూజలు పునస్కారాలు చేసినటువంటి వాళ్ళకు అది ఆ పుణ్యం అంతా కూడా దాంట్లో రిండి ఉంటుంది అన్నట్టు. అప్పుడు మన మనసు శరీరం శిథిలమైపోయి వృద్ధాప్యం ఆవరించినప్పుడు మన శరీరం పడిపోయి ఇంకా కోలుకోలేని శిథిలమైనప్పుడు కింద పడిపోతుంది. అదే చనిపోవటం అని. చనిపోవటం అంటే ఏంది? దేహం కింద పడిపోవటమే.
అంటే ఈ దాన్ని ఆకర్షణ ఆత్మ నుండి గుంజుకునే కెపాసిటీ కోల్పోయింది, అవయవాలు శిథిలమైపోయినాయి కాబట్టి ఇది పడిపోతుంది. ఈ సూక్ష్మ శరీరం ఏదైతే ఉందో అది బయటకు వస్తుంది అందులో నుండి. ఈ సూక్ష్మ శరీరానికి ఈ స్థూల శరీరానికి సిల్వర్ కార్డ్ అని ఒక జాయింట్ ఉంటుంది అన్నట్టు, దానికి ఒక వెండి తీగలాగా ఉంటుంది, అది కంటికి కనపడది. అది ఉన్నంతసేపు అది బయట రాదన్నట్టు, అందులో శరీరంలోనే ఉంటుంది. <clears throat> ఎప్పుడైతే శిథిలం అయిపోయింది, ఇంకా శ్వాస బంద్ అయిపోయింది, అంత ప్రక్రియలు రక్త ప్రసరణ అంతా ఆగిపోయినప్పుడు అది కట్ అయిపోతుంది అన్నట్టు. ఏదైతే ఉందో అది కట్ అయిపోయి బయటకు వస్తుంది సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరం బయటకు వచ్చినప్పుడు ఆ సూక్ష్మ శరీరంలో అన్నీ ఉంటుంది, మనసు, బుద్ధి, చిత్తం సేమ్ యాజ్ it is. మనిషి ఉన్నప్పుడు ఏ విధంగా గణగుణాలు ఉన్నాయో అన్నీ దాంట్లో ఉంటాయి అన్నట్టు. అది క్లియర్గా దీన్ని చూస్తూ ఉంది. కాకపోతే శరీరం లేదు కానీ సూక్ష్మ శరీరంతో ఈ శరీరం పడిపోయింది అనే భావంతో చూస్తుంది. అయ్యో ఇన్ని రోజులు నేను శరీరాన్ని వాడుకున్నా కదా, నేనే శరీరం అనే భావంతో ఉండి శరీరం అలా పడిపోయి నేను సపరేట్గా కనపడుతున్నాను అని దానికి అప్పుడు అర్థమవుతుంది అన్నాడు. అప్పుడు శరీరం పోతుంటే బయటకు వస్తుంటుంది కానీ అలా నిలవలేదు, ఎందుకంటే సిల్వర్ కార్డ్ కట్ అయిపోయి ఉంది కనుక. అలా అక్కడ ఆ సూక్ష్మ శరీరం ఏమవుతుందంటే అలా ఆలోచన చేస్తుంది, ఏంది ఇన్ని రోజులు ఉంది నేను ఈ మమకారంలో ఈ భ్రమలో పడి ఉన్నాను, నా భార్య పిల్లలు ఈ స్థేయము ఈ ఆస్తి పాస్తులని. అప్పుడు దానికి అర్థమవుతుంది ఇవన్నీ కూడా నా ఎంబడి ఏమి రావు, నేను అనవసరంగా భ్రమపడి జీవితం అంతా కూడా పరిగెట్టాను, ఈ డబ్బు గురించి హోదా గురించి ఇవన్నీ గురించి నేను పరిగెట్టాను, ఇవన్నీ స్థిరం కాదు, స్థిరమైనటువంటిది వేరే ఉంది, నాకు తెలియలేదే, నాకు తెలిసిన మట్టుకు నేనేదో పూజలు పునస్కారాలు చేశాను, ఇవన్నీ కూడా ఎంతో కొంత నాకు లాభం వచ్చింది కానీ సరైనటువంటి స్థితి లక్షణాలు నాకు రాలేదని బాధపడుతుంది. అప్పుడు కర్మకాండాలన్నీ మూడొద్దులు 11 వద్దులు ఇవన్నీ చేసిన తర్వాత అదంతా అక్కడనే తిరుగుతూ ఉంటుంది అన్నట్టు, వీళ్ళతోటే తిరుగుతుంది. అది చెప్పే ప్రయత్నం చేసింది సూక్ష్మ శరీరం లోపల వాళ్ళకు భార్య కానీ పిల్లలు కానీ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దానికి అంతా తెలుసు అన్నట్టు, వీళ్ళు క్లియర్ కనపడుతుంటారు. కానీ మనకు వాళ్ళు కనపడరు. కారణం ఏంటంటే వాళ్ళ సూక్ష్మ శరీరం ఉంది, స్థూల శరీరం పడిపోయింది కనుక సూక్ష్మ శరీరం మనం చూసే కెపాసిటీ కళ్ళకు లేదు కనుక వాళ్ళు చెప్పినా మనకు తెలియటం లేదన్నట్టు. వాళ్ళు చెప్పే ప్రయత్నం చేసి చేసి ఊరుకుంటారు. వాళ్ళకి అప్పుడు అర్థమైపోతుంది, వీళ్ళకు నా మాట చేరటం లేదు, నేను కనపడటం లేదు, నాకు కనపడుతున్నారు కానీ వాళ్ళు కనపడటం లేదు, ఎందుకంటే నాకు శరీరం లేదు కనుక అని వాళ్ళు సర్దుబాటు చేసుకొని అలా ఉంటారు. దాని తర్వాత కర్మకాండ అంత అయిన తర్వాత అది దైవం ఎక్కడ తీసుకువెళ్ళాలనో అక్కడ తీసుకెళ్తుంది. పుణ్యం చేస్తే నేను స్వర్గానికి తీసుకెళ్తుంది, పాపం చేస్తే నరకానికి తీసుకెళ్తుంది. అక్కడ ఎంతకాలం ఉండాలో అంతకాలం నివసించి, పుణ్యం ఎంత ఉందో అంతవరకు నివసించి మళ్ళీ ఈ భూలోకం రావడం జరుగుతుంది. సూక్ష్మంగా వచ్చి అప్పుడు తల్లి గర్భంలో మళ్ళీ ప్రవేశింప జరుగుతుంది. ఏడో నెల వచ్చినప్పుడు అప్పుడు జీవం ప్రవేశిస్తుంది అన్నట్టు. ఇది సూక్ష్మ శరీరం లోపల ఉన్నటువంటి విషయాలు. సూక్ష్మ శరీరం ఎప్పటికీ చావది, ఎప్పటికీ ఉంటుంది అన్నట్టు. కనుక మనం కూడా సూక్ష్మ శరీరము మనం గమనించి, బ్రతికున్నప్పుడే మనం గమనించి మోక్షాపేక్ష కలిగి మనము ముందుకు పోయి బాగా దాన ధర్మాలు కానీ ఉన్నవాళ్ళు చేస్తారు. పూజలు పునస్కారాలు, మనకు పైసలు లేకున్నా కానీ పూజలు చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు. దానికి డబ్బులు అవసరం లేదు. మన మనసు ప్రశాంతంగా ఉండి ఎప్పుడు ఎల్లవేళలా ఆ స్థితి లక్షణాలు ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి అర్థం కావటం లేదు, మనకు ఏది నిజము ఏది అవాస్తవం అనేది కూడా తెలియటం లేదు. ఎందుకంటే మనము కంటికి కనపడదే నిజం అనుకుంటాం. అసలు కంటికి కనపడని ఇప్పుడు పంచభూతాలు ఉంటాయి 5, అందులో 2 కంటికి కనపడవు. ఆకాశం కంటికి కనపడదు, గాలి కంటికి కనపడదు. గాలి ఏమో స్పర్శ వల్ల తెలుస్తుంది గాలి వస్తుందని, ఆకాశమేమో అవకాశం ఇస్తుంది. కనుక ఆకాశము అవకాశం ఇచ్చింది కాబట్టి దాన్ని ఆకాశం అన్నారు. సూక్ష్మ శరీరం కాదు, దీనికి కూడా రూపం లేదు. కానీ 3 భూతాలకు ఉంది. భూమికి ఉంది రూపం ఉంది, అగ్నికి రూపం ఉంది, తర్వాత జలంకు రూపం ఉంది. ఈ 3 భూతాలకు రూపం ఉంది, 2 భూతాలకు రూపం లేదు. అంటే రూపం లేనంత మాత్రాన అది లేదంటమా? ఆకాశం లేదంటమా? ఉంది కదా. అలానే మన సూక్ష్మ శరీరం కూడా మన లోపల ఉంది. మనం బతుకున్నప్పుడే చాలా విషయాలు మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో ఇతరులను కూడా అలా ప్రేమిస్తే బాగుంటుంది. కనుక ఇక్కడ సింపుల్ పాయింట్స్ ఏంటంటే, ఏ దానికైనా మళ్ళీ గైడెన్స్ అవసరం ఉంది. ఒక మనకన్నా ఉన్నత స్థితి మనకు, ఎందుకంటే మన స్థాయి నుండి మనం ఆలోచిస్తాము ముందుకు వెళ్ళాలని. ఈ సూక్ష్మ శరీరం ఏంటి, ఈ స్థూల శరీరం ఏంటి మనకు తెలియటం లేదు. తెలియాలంటే మహానుభావుల దగ్గరికి వెళ్ళాలి, గురువుల దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి మనము తెలుసుకోవాలి ఆ ప్రక్రియ. ధ్యానం అనే ప్రక్రియ కూడా మనకు చాలా చక్కగా చెప్పి ఉన్నారు. సింపుల్గా ఒక 2 నిమిషాలు మనం ఒక 3 నిమిషాలు ధ్యానం చేస్తే మీకు ఎలా మీకు ఐడియా వస్తుంది దాని గురించి అనేది. అందుకని ధ్యానం చేసేటప్పుడు ఏంటంటే స్థిరంగా ఇలా ఉండి ఈ 2 చేతులు ఇలా జాయింట్ చేసేసి కూకుని సకల ముక్కలం కూకోవాలి. కింద దర్భ సాప్ వేసుకొని లేదా గొంగడు వేసుకొని వైట్ క్లాత్ వేసుకొని కింద భూ ఆకర్షణ ఉంటుంది అన్నట్టు. భూమిలో మనం కూకున్నప్పుడు మన పాజిటివ్ ఎనర్జీ గుంజేస్తుంది, భూ ఆకర్షణ ఉంటుంది. కనుక అది మనము ఆకర్షణ చేయకుండా దానికి ఒక దాన్ని ఫస్ట్ అది వేసి ఆసనంలాగా వేసుకుని దాని ఆసన సిద్ధి కావాలి. కొంత మనకు కూకోవటానికి చాలామందికి అస్తవ్యస్తంగా ఉన్న కుర్చీలో కూకుంటే కూడా నిశ్చలంగా కూకోలేరు. 2 నిమిషాలు అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు. ఇప్పుడు మనం కింద కూకొని ఫస్ట్ తొందరపడకుండా ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అలా నిశ్చలంగా కూకునే అలవాటు చేసుకోవాలి. మన మనసు ధ్యానం అంటుకున్నా అంటుకోకపోయినా ఫస్ట్ ఆసన సిద్ధి కావాలి మనకు.
అలా అయినప్పుడు మెల్లమెల్ల మెల్లమెల్లగా అది క్రమక్రమంగా డెవలప్మెంట్ అవుతుంది అన్నట్టు. తొందరపడే అవసరం లేదు సాధనలో. మనం చేయవలసిన విషయం ఒకటే, కూర్చోవటమే. ఫస్ట్ కూర్చున్నాం. అది <clears throat> ఎలా చేయాలంటే ఫస్ట్ <clears throat> ఇలా రెండు చేతులు కట్టుకొని అలా కూకొని సకలముకొని తల బెండ్ కాకుండా వెనక పోకుండా అలా నిశ్చలంగా <clears throat> ఎప్పుడైతే నిటారుగా ఉంటుందో బాడీ అలా కూకున్నప్పుడు మనం కొంతమంది మంత్రోచ్చారణ చేస్తారు. గురువు పరంపర ఉంటే మంత్రోచ్చారణ చేస్తారు. గురు పరంపర లేని వాటి మామూలుగా నామధ్యానం చేసుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ మనసుతోటి అనాలి. అలా లోపల మనసుతోటి అన్నప్పుడు నిశ్చలంగా కదలిక లేకుండా <clears throat> ఇది గురుబోధ లేని వాళ్ళు జనరల్గా ఎవరైనా చేసుకోవచ్చు. <clears throat> ఏ నామాన్ని అన్నా పలుకోవచ్చు. కొంతమంది ఓం నమ శివాయ ఇట్లా మనసుకు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే శ్వాసలో మనం వేసి చెప్పటం లేదు. ఇది గురుబోధ కాదు. ఇది జనరల్గా ఎవరైనా చదువుకోవచ్చు, జపం కూడా చేయొచ్చు. కానీ కళ్ళు మూసుకొని మనసుతోటి అంటే చాలా ఉపయోగం ఉంది. అలా మనం కళ్ళు మూసుకొని అలా జపం చేద్దాం. మంత్ర జపం లేకున్నా కానీ మనసుతోటి మనం వస్తున్న శ్వాసను పోతున్న శ్వాసను గమనిస్తూ రెండు కన్నుల మధ్యన మనము దృష్టి ఉంచాలి. <clears throat> దృష్టి అంటే మనసుతోటి చూడాలి. మనం కూర్చుంటేనే నిశ్చల స్థితి కనపడుతుంది. కదలకూడదు అసలు. శరీరం కానీ ఎక్కడ కదలకుండా ఫస్ట్ ఆసన సిద్ధి అలవాటు చేసుకోవాలి. ఆసన సిద్ధి ఎవరికైతే అలవాటైందో వాళ్ళు నిశ్చలంగా ఇట్లా ఇప్పుడు నేను ఎలా ఉన్నాను కదలిక లేకుండా అలా ఉండాలి. శరీరం కదలకుండా అయినప్పుడు మనసు సంగతి అర్థమవుతుంది. ఇలా కొన్ని రోజులు, ఒక వారం రోజులు, నెల రోజులు ఇలా మనం అలవాటు చేసుకుంటే మన మనసు ఏం చేస్తుంది అనేది అర్థమవుతుంది. అప్పుడు మన మనసును కంట్రోల్ చేయొచ్చు ఆ ఆలోచన లేకుండా. మన మనసులో ఆలోచనలు వస్తున్నాయంటే మనం చేసే పనులు బట్టి మనకు ఆలోచనలు వస్తుంటాయి. కనుక అవి ఆలోచన రహితం కావాలంటే మనం చేసే పనులు కూడా సత్యమై ఉండాలి.
ప్రతి అడుగు కూడా ధర్మబద్ధంగా ఉండాలి. కనుక అన్ని విధాలు మనకు సపోర్ట్ ఉండాలి. మనం ధ్యానం చేసినప్పుడు మనం నడిచే నడవడే మనకు ధ్యానంలో అడ్డుగోడగా నిలుస్తుంది. కనుక మనము నడిచే నడవడి సత్యమై ఉండాలి, సాత్వికమై ఉండాలి. ఇవన్నీ కూడా మనం తెలుసుకొని అలా ఒక 10 నిమిషాలు అలవాటు చేసుకొని రోజుకి అలా చేస్తూ ఉంటే ధ్యానము నిశ్చలంగా కుదురుతుంది. ఇంతే ధ్యానం అంటే ఏం లేదు, ఆలోచన రహితమే అలా నిశ్చలంగా కూకోవటమే. మొదలు అర్థం చేసుకోండి, అలా కూర్చోవాలి. కాళ్ళు నొస్తున్నాయి అలా కూర్చోవాలి, తర్వాత లేవాలి, మళ్ళీ రెండో రోజు ఒక 2-3 నిమిషాలు పెంచాలి. అలా పెంచుతూ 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 ఒక రోజుకి మనకు అలవాటు అయిపోతుంది. అలవాటు అయినప్పుడు మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఈరోజు వీడియోలో అయితే నెక్స్ట్ వీడియోలో చాలా చక్కగా మనం వర్ణించుకుందాం. జయ గురుదత్త.